హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షికన సి అనూరాధ విరచిత కథ శనీశ్వరుడు అనే దాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. శనీశ్వరుడు కథ, రచన సి అనూరాధ. ఇక వినండి, కథలోకి ప్రవేశిద్దాం. కాలింగ్ బెల్ మోగింది. హాల్లో పేపర్ చదువుతున్న మా అత్తగారు ఎవరో చూడవే అనడంతో వెళ్ళి తలుపు తీశాను. ఉన్నారా అమ్మా మీ వారు అంటూ లోపలికి ప్రవేశించారు నరసయ్య గారు. నేను పక్కకు తప్పుకున్నాను. సరాసరి లోపలికి వచ్చి సోఫాలో మా అత్తగారికి ఎదురుగా కూర్చున్నారు. మా అత్తగారి కేసి చూశాను. ఆమె మొహం మాడిపోయింది. చేతిలో పేపర్ తీసుకొని బెడ్రూంలోకి వెళ్ళిపోయారు. ఈరోజు పని కాలేదట, రేపు ఖచ్చితంగా ఇస్తామన్నారు. నిదానంగా చెప్పాను. ఆయన అదో రకంగా <laughs> నవ్వుతూ, ఈ అప్పు తీర్చడానికి మరో అప్పు చేస్తారు మీ దొరగారు అన్నారు వెటకారంగా. నాకు చివుక్కుమనిపించింది. మీకెందుకండి మా తిప్పలు మావి అని గట్టిగా అనాలనిపించింది. కానీ నోరు పెగల్లేదు. ఏమిటి ఈరోజు టిఫిను సాగదీస్తూ అడిగారు. ఇడ్లీ సాంబారండి బాబాయ్ గారు అన్నాను. ఇడ్లీ నువ్వు బ్రహ్మాండంగా చేస్తావమ్మా, ఏది తీసుకురామ్మా తింటాను అన్నారు చేతులు కడుక్కోవడానికి వాష్ బేసిన్ వైపు నడుస్తూ. మరీ ఎక్కువ తేకమ్మా, మూడు చాలు, ఈ మధ్య షుగర్ ఒకటి వచ్చి తెచ్చింది. నేనేమీ మాట్లాడకుండా కిచెన్ వైపు నడిచాను ఇడ్లీ తేవడానికి. ఆయన అప్పటికే డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నారు తినడానికి సిద్ధపడుతూ. శుభ్రంగా తిని చేతులు కడుక్కుని వెళ్తూ, నీ చేతి వంట అమృతం అమ్మా అని ఒక కాంప్లైంట్ కాంప్లిమెంట్ పడేశారు. ఇడ్లీ ఎవరు చేసినా బాగానే వస్తుందండి, నా గొప్ప ఏమీ లేదు అన్నాను. ఇడ్లీ అంటే ఇడ్లీ ఒక్కటేనే కాదమ్మా, చట్నీ సాంబారు ఏదైనా బ్రహ్మాండంగా చేస్తావు, మర్చిపోకుండా చెప్పమ్మా ప్రసాదుకి, లేదంటే రేపు లంచ్ కూడా మీ ఇంట్లో చేయాల్సి వస్తుంది అంటూ వెళ్ళిపోయారు. ఏమిటే వాడికి మర్యాదలు, అప్పిచ్చినంత మాత్రాన అలా అణిగిమణిగి ఉండటమే. మా అత్తగారు బెడ్రూమ్లో నుండి బయటికి వస్తూ అరిచారు నన్ను. అది కాదత్తయ్యా, మనమేమన్నా అంటే గట్టిగా మాట్లాడతారు, వినేవాళ్ళకి గొడవలాగుంటుంది, అది మనకు బాగుండదు కదా అన్నాను అనునయంగా. ఏమిటో కర్మ, ఇదంతా కూడా లేనిపోంది చేసినట్టున్నాడు. ఏమిటి వాడికి మర్యాదలు, అప్పించినంత మాత్రాన ఏమిటి ఇదంతా, అలా అణిగిమణిగి ఉండటమే అంటూ మా అత్తగారు బెడ్రూమ్లో నుండి బయటకు వస్తూ అరిచారు నన్ను. అది కాదత్తయ్యా, మనమేమన్నా అంటే గట్టిగా మాట్లాడతారు, వినేవాళ్ళకి ఇదంతా గొడవలాగా అనిపిస్తుంది కదా అంటూ నేను అనునయంగా అన్నాను. ఏమిటో కర్మ, మీ మామగారి హయాంలో లేని విషయాలన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. అసలు ఆయన ఏనాడైనా అప్పు చేసి ఎరుగునా, అంత కాలమహిమై తల్లి అంటూ సోఫాలో కూర్చొని న్యూస్ పేపర్లో మొహం దూర్చారు. నాకు మూడేళ్ల క్రితం జరిగిన సంఘటన గుర్తొచ్చింది. నల్లటి విగ్రహం, తెల్లని బట్టలు, చేతి వేళ్లకు ఎనిమిది ఉంగరాలు పెట్టుకుని మావారి వెంట ఇంటి లోపలికి వచ్చారు నరసయ్య గారు. మావారు ప్రసాదు ఆయన్ను సాదరంగా ఆహ్వానించి, ఈయన నరసయ్య గారని బిజినెస్ మ్యాన్ అమ్మా అంటూ నాకు మా అత్తగారికి పరిచయం చేశారు. ఆయన గట్టిగా నవ్వారు. ఇప్పటి వరకు నన్నెవరు బిజినెస్ మ్యాన్ అనలేదయ్యా, తండాలు నరసయ్యా అనే అంటారు అంటూ మా అత్తగారి వైపు తిరిగి నమస్కారం అమ్మా అన్నారు. మా అత్తగారు గమనించనట్టు మా వారి వైపు ప్రశ్నార్థకంగా చూశారు. అదేనమ్మా, ఇల్లు తనఖా పెట్టాలనుకున్నాం కదా, అందుకే వీరు వచ్చారు అన్నారు మావారు. అమ్మా, నా మాట కాదనరు అన్నాడు మీవాడు. కానీ పెద్దవాణ్ణి కదమ్మా, ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఇలాంటి వ్యవహారాలు చేయకూడదని నా అనుభవం, అందుకే నేనే వచ్చానమ్మా. మా అత్తగారి మొహంలో బాధ ప్రస్ఫుటంగా తెలుస్తుంది. కాఫీ ఇస్తావా అన్నారు మావారు. నా వైపు తిరిగి నేను కాఫీ చేయటానికి కిచెన్లోకి వెళ్ళాను.
ఆయన చనువుగా ఇల్లంతా చూసి వచ్చారు. మా అత్తగారికి కంపరంగా ఉంది ఆయన్ని చూస్తే. కాఫీ తాగుతూ, అయితే ఇద్దరు పిల్లలన్నమాట నీకు అన్నారు టీవీ పైనున్న మా ఫ్యామిలీ ఫోటోను చూస్తూ. అంతా పసిగట్టినట్టు, బాగుందయ్యా, ముచ్చటైన సంసారం, అనుకూలవతి అయిన భార్య, అభిమానవతి అయిన అమ్మ అంటూ ఆయన మాటలకు ఆయనే హా అంటూ బిగ్గరగా నవ్వారు. ఆయన వెళ్ళిపోయారు అనే కంటే మావారే సాగనంపి వచ్చారు అంటే బాగుంటుంది. మావారు తిరిగి వచ్చాక మా అత్తగారు గొడవ పెట్టుకున్నారు. ఎక్కడ దొరికాడరా ఈ శనీశ్వరుడు, వాణ్ణి చూస్తేనే భయమేస్తుంది, వీడికిస్తే ఇల్లు తిరిగి వస్తుందంటావా, నీ వ్యాపారాలు వద్దు పాడు వద్దు, లక్షణమైన బ్యాంకు ఉద్యోగం మానుకొని వ్యాపారాల మీద పడ్డావు, వ్యాపారంలో నీకేం అనుభవం ఉందని, అయినా నా మాట ఏనాడు నావు, నీకు తోచిందే వేదం, మీ నాన్నగారుంటే ఇలా చేసి ఉండేవాడివా అంటూ చీర కొంగుతో కళ్ళు ఒత్తుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ప్రతి నెల ఆరో తేదీ వస్తే మా క్యాలెండర్లో డేట్ చూసుకోవాల్సిన పని లేకుండా పోయింది. ఆయనకు నేనెందుకు గౌరవం ఇస్తానంటే, మా ముందు వేళాకోళంగా మాట్లాడినా మా గురించి ఎవరైనా ఏమైనా అంటే విరుచుకు పడతారని మా దగ్గరి వాళ్ళ ద్వారా తెలిసింది. ఒకసారి మా దగ్గరి బంధువుల ఫంక్షన్ ఉంటే వెళ్ళాం. అక్కడికి నరసయ్య గారు కూడా వచ్చారు. మా వారిని నరసయ్యకు పరిచయం చేసిన మా వారి ఫ్రెండ్ కూడా వచ్చాడు. అతను ఇల్లు కట్టుకోవటానికి కొంత డబ్బు అవసరమైతే ఈ నరసయ్య గారి దగ్గర తీసుకున్నాడట. అతను నరసయ్యని తప్పించుకొని తిరగసాగాడు. నరసయ్య గారు అతన్ని దొంగని పట్టుకున్నట్టు పట్టుకొని నిలదీశారు. ఏమయ్యా, డబ్బు ఎప్పుడు ఇస్తావు? కనపడినప్పుడల్లా మాయమవుతున్నావే. డబ్బులు తీసుకునేదాకా ఓడమల్లన్నా, అవసరం తీరాక బోడి మల్లన్నా అన్నట్లుంది నీ వ్యవహారం అంటూ అతన్ని ఉతికి ఆరేశారు. ప్రసాద్కు నాకంటే ముందే నాకంటే ఎక్కువే డబ్బు ఇచ్చావుగా, అతన్ని అడగవే అంటూ మమ్మల్ని ఇరికించాడు. దానికి ఆయన, ఆ ప్రసాదు నా బంధువోయ్, ప్రసాద్ భార్య నా కూతురు వరస అంటూ దులిపేశారు. నిజానికి మాకేమీ బంధుత్వం లేదు. అప్పటి నుండి నరసయ్య గారి పైన నాకు సదభిప్రాయం ఏర్పడింది. బాబాయి గారనే పిలుపుతో దగ్గరయ్యాను. కొంచెం చనువు పెరిగి నన్ను అమ్మాయి అంటూ పిల్లల్ని దగ్గరకు తీసుకుని మా వారిని సున్నితంగా మందలిస్తూ మాలో కలిసిపోయారు. కానీ మా అత్తగారికి మాత్రం ఆయనంటే చిరాకు. వీడి పేడ ఎప్పుడు వదులుతుందో అని ఎప్పుడూ అంటుండేవారు. తర్వాత మరో సంఘటన మా బంధాన్ని మరి కాస్త గట్టిపరిచింది. ఒకసారి నేను మా అత్తగారు ఆటోలో గుడికి వెళ్ళి వస్తుంటే చిన్న ప్రమాదం జరిగి మా అత్తగారి కుడి చెయ్యి ఫ్రాక్చర్ అయ్యింది. హాస్పిటల్లో ఉన్న మాకు పదివేలు తెచ్చి చేతుల్లో పెట్టారు నరసయ్య గారు. అడగకుండా ఆదుకున్నందుకు మా వారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అది అప్పుగానే ఇచ్చినట్లు తర్వాత నోటు రాయించుకున్నారనుకోండి. అయినా సరే వృత్తిరీత్యా కాస్త కఠినమే అయినా మానవత్వం ఉన్న మనిషిలా కనిపిస్తారు నాకు నరసయ్య గారు. రోజులు గడిచిపోతున్నాయి. మా వారి వ్యాపారాల్లో ఏమీ మార్పు లేదు, నష్టాలు లేవు, కానీ లాభాల బాట పట్టడం లేదు. ఆ నెల మామూలుగానే ఆరో తేదీ వచ్చిపోయింది. తర్వాత ఏడు ఎనిమిది కూడా వచ్చిపోయాయి. శనీశ్వరుడు ఇంకా రాలేదే, కొంపదీసి పోయాడా ఏమిటి అన్నారు మా అత్తగారు. ఛ, ఊరుకోండి, మన అప్పు కోసం ఆయన చంపేస్తామా ఏమిటి అన్నాను నేను. ఆయనే మేలమ్మ, వేళకు వడ్డీ ఇస్తున్నామని గమ్మున ఉన్నాడు. అదే ఆయన కొడుకులైతే వెంటనే క్లియర్ చేయమంటారు అన్నారు మావారు. మాటల్లోనే నరసయ్య ఫోన్ నుండి కాలు వచ్చింది మా వారికి. వాళ్ళ అబ్బాయి మాట్లాడాడు. నాన్నగారు బాత్రూంలో కాలిజారి పడ్డారు, తుంటి ఎముక విరిగింది, హాస్పిటల్లో ఉన్నారు, మీరేదో ఇవ్వాలట గుర్తు చేయమన్నారు అని. మావారు వెంటనే, డబ్బులు ఈరోజే అకౌంట్లో వేస్తాను, నేను పని మీద తిరుపతి వెళ్తున్నాను, రెండు మూడు రోజుల్లో వస్తాను, రాగానే నాన్నగారిని కలుస్తాను అంటూ తన సానుభూతి తెలియజేసి ఆ రోజే తిరుపతి వెళ్ళిపోయారు మావారు. పోనీ మనం వెళ్ళి చూసొద్దామా? మా అత్తగారిని ధైర్యం చేసి అడిగాను. బొద్దుందే నీకు, అసలు ఎలా అడుగుతావే నన్ను అంటూ కస్సుమన్నారు. అప్పు తీసుకున్న కొడుకు కంటే అప్పిచ్చిన ఆయన మీదే కోపంగా ఉంది ఆమెకు. నాకు వెళ్దామని ఉన్నా ఒంటరిగా వెళ్ళలేకపోయాను. మరునాడు ఫోన్ చేసి ఎలా ఉంది నరసయ్య గారికి అని అడిగాను. పర్వాలేదని చెప్పాడు వాళ్ళ అబ్బాయి. మా వారి క్యాంపు రెండు మూడు రోజులు దాటి వారానికి సాగింది. తర్వాత నేను ఫోన్ చేసినా వాళ్ళ అబ్బాయి తీయలేదు. బహుశా బిజీగా ఉన్నాడేమో. వారం రోజుల తర్వాత మా వారికి ఫోన్లో మెసేజ్ వచ్చింది, ఆయన కాలం చేసినట్లు. మా వారు చాలా బాధపడ్డారు ఆయన చివరి రోజుల్లో కలవలేకపోయినందుకు.
పదిహేను రోజుల తర్వాత వాళ్ళ అబ్బాయి మా ఇంటికి వచ్చాడు. రండి లోపల రండి అన్నారు మావారు. నేను కిచెన్లో ఉన్నాను. గొంతు విని గుర్తుపట్టాను. రాకూడదండి, ఉమగారిని పిలుస్తారా అన్నాడు గుమ్మం బయటే నిలబడి వాళ్ళ అబ్బాయి. ఉమా ఉమా మా వారి పిలుపుతో హాల్లోకి వచ్చాను. ఈ కాలంలో కూడా ఏమిటండి, పర్వాలేదు, రండి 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 లోపలికి అంటున్నారు మావారు. మావారి మొహమాటంతో అతను లోపలికి వచ్చాడు. మావారు ప్లాస్టిక్ కుర్చీ ఒకటి సోఫా పక్కన వేశారు. అతను వచ్చి కూర్చున్నాడు. వాళ్ళ నాన్నకు ఇచ్చే అలవాటు ప్రకారం కాఫీ తెచ్చి అతనికిస్తూ, ఇలా జరగాల్సింది కాదు అన్నాను. అప్రయత్నంగా నా కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. మా అత్తగారు సోఫాలో కూర్చొని మా మాటలు మౌనంగా వింటున్నారు. మా నాన్నగారు ఈ కవరు మీకిమ్మన్నారు అంటూ ఒక పెద్ద కవర్ ఇచ్చాడు. మావారు దాన్ని అందుకొని నా చేతికిచ్చారు. ఆ కవర్ని అందుకొని నేను టీపాయ్ పైన పెట్టాను. మీ కుటుంబం అంటే ఎంతో అభిమానం మా నాన్నగారికి అని గొంతు బొంగురు పోయింది. ఆయన చివరి కోరిక. పెదవులను బిగబట్టాడు ఆ అబ్బాయి. బాధపడకండి, ఏం చేస్తాం, కష్టం వచ్చినప్పుడే గుండె దిటవు చేసుకోవాలి. నా ఓదార్పు. నాకు ఉమలాంటి కూతురుంటే బాగుండేదిరా, కడుపు చూసి అన్నం పెడుతుంది అని ఎప్పుడూ అంటుండేవారు. ఆ మాట విన్న నాకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎన్నోసార్లు చెప్పాం, ఈ వ్యాపారం వద్దు నాన్న, మాతో పాటు వచ్చి ఉండండి అని. వినేవారు కాదు. నాకు వ్యాపకం ఉండాలి కదరా అనేవారు. కాసేపు నిశ్శబ్దం మా మధ్య రాజ్యమేలింది. కాసేపు ఆగి లేచి నిలబడ్డాడు. మా అత్తగారి వైపు తిరిగి నమస్కారం అమ్మా అంటూ చేతులు జోడించి వెళ్ళిపోయాడు ఆ అబ్బాయి. అతను వెళ్ళిన కాసేపటికి మా అత్తగారు వెళ్ళి తలుపు గడిగి పెట్టి వచ్చారు. కవర్లో ఏముందే అంటూ కవరు నా చేతికిచ్చారు తీసి చూడమని. మావారు అందుకొని కవర్లో ఉన్నవి బయటికి తీశారు. అవి ఇంటి దస్తావేజులు మావి. మా అందరి నోళ్ళు తెరుచుకున్నాయి ఆశ్చర్యంతో. వాటితో ఒక కాగితం, మరో కవరు జారిపడ్డాయి. కాగితాన్ని తీశారు మావారు. అది ఉత్తరం. దాన్ని నా చేతిలో పెట్టారు చదవమన్నట్లు.
ప్రసాద్కు ఇది తేదీ లేని ఉత్తరం. నేను ఎప్పుడు పోతానో, ఈ లెటర్ నీకు ఎప్పుడు అందుతుందో నాకు తెలీదు కదా. నీ గురించి తెలుసుకునే నీకు అప్పు ఇచ్చాను. మంచితనం అన్ని వేళలా పనికిరాదయ్యా. కొన్నిసార్లు కఠినంగా ఉండటం వల్లనే పనులు జరుగుతాయి. నువ్వు నాకు ఎప్పుడెప్పుడు ఎంతెంత డబ్బు ఇచ్చింది అంతా రాసి ఉంచాను. ఎప్పటికైనా పోవలసిన వాడినే. నేను పోయాక ఈ ఉత్తరం నీకు అందుతుందని నాకు తెలుసు. నువ్విచ్చిన వడ్డీతో నా అసలు ఎప్పుడో తీరిపోయింది. నా అసలు మినహాయించుకొని మిగతా డబ్బులు మీకు ఇస్తున్నాను. నీ అప్పుల కంట్రోల్ కోసమే నీ ఇల్లు తనఖా పెట్టుకున్నాను. నిజానికి అప్పు ఇచ్చినప్పుడు నా ఆలోచన ఇలా లేదు. తరువాత నీ పరిస్థితులు చూసి అది మారిందయ్యా. వడిగల గుర్రం కంటే వేగం వడ్డీ రేటు అంటారు. నేను నీకు డబ్బు ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వు మరొకరి దగ్గరైనా ఇల్లు తనఖా పెడతావని గ్రహించాను. నీ ఆలోచనలను పసిగట్టగల అనుభవం నాది. మంచి కుటుంబం నీది. నీ వ్యాపారాలకు అత్యాశకు దాన్ని బలి చేయవద్దు. అనుకూలవతి అయిన భార్య, ముచ్చటైన పిల్లలు, ఇంతకంటే ఏం కావాలి నీ జీవితానికి? నువ్వు నిజాలు గుర్తించేసరికి వార్ధక్యం మీద పడవచ్చు, జీవితం చేయిజారిపోవచ్చు. ఈ మాటలు నేను బతికి ఉన్నప్పుడు చెబితే నీ చెవికి ఎక్కవు. ప్రాణం పోయిన మనిషి మాటలకు విలువ ఎక్కువ. అది కొన్నాళ్లేలే, తర్వాత మళ్ళీ ఆ విలువ శూన్యమవుతుంది. ఇంటి డాక్యుమెంట్లు జాగ్రత్త. జీవితాన్ని సంసారాన్ని జాగ్రత్తగా చూసుకో. బతికినా చచ్చినా నీ శ్రేయోభిలాషినే. ఇట్లు నరసయ్య. ఉత్తరంతో పాటు నా పేరు మీద కట్టిన ఆర్డీ బుక్ కూడా ఉంది. అప్రయత్నంగా నా కళ్ళ నుండి నీళ్లు ధారలై ప్రవహిస్తున్నాయి. మావారు కూడా కన్నీరు ఆపుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక మా అత్తగారు, శనీశ్వరుడు పోతూ పోతూ మంచి చేస్తాడంటారు, ఇదేనేమో పాపం మంచివాడే అంటూ చీర కొంగుతో కళ్ళు ఒత్తుకున్నారు. ఇదండి శనీశ్వరుడు అనేటువంటి ఈ కథను సి.అనూరాధ రచించి అందజేయగా మన KaNaMoKu కథావచనం మోహనవచనం సమకాలీన కథా సందేశం శీర్షికన మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.